సిస్టర్ గారి యొక్క తల్లిదండ్రులు రమణ గారు, సత్యవేణి గారు వారు కూడా మా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో ఫాదర్ గారు, మన ఏడిద కొత్తపేట సంఘ పెద్దలైనటువంటి బ్రహ్మి మాస్టర్ గారు తల్లిదండ్రులు కలిపి, అలాగే మన సెయింట్ ఆన్ సిస్టర్స్ అయినటువంటి కొత్తపేట గ్రామం నుండి చిరు కానుకను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కానుకను ఆ మాస్టర్ గారు అందించవలసిందిగా కోరుతూ, మాస్టర్ గారు ఆ కానుక ఇచ్చే సమయంలో ఆ సిస్టర్ గారి కొరకు చిన్న అభినందన పత్రం తయారు చేశారు మాస్టర్ గారు. అది చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
సిస్టర్ గారిని ఉద్దేశించి చిరు సన్మాన పత్రికను చదవడం జరుగుతుంది కదా. జేసు మరియా జోసప్ప. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న మాట నెరవేరుటకు నిలువెత్తు నిదర్శనంగా తల్లి గర్భమున పిండంగా రూపొందినప్పుడే నేను నిన్ను ఎన్నుకొంటిని అన్న యిర్మీయా ప్రవక్త నెరవేర్చుటకు నిదర్శనం మా సిస్టర్ దుళ్ళ జ్యోతిక. జననం. సిస్టర్ జ్యోతిక గారు దివి పదిహేను ఐదు రెండు వేల మూడున విశాఖ అతిమేత్రాసనంలో ఉన్న సూస్యాల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన మండపేట విచారణలో ఏడిద కొత్తపేటకు చెందిన దుళ్ళ రమణ సత్యానందం అనే శ్రీమతి సత్యవేణి దంపతులకు ఏకైక కుమార్తె. వీరి తల్లిదండ్రులు అతి సామాన్యమైన రోజువారీ వేతన జీవులుగా జీవనం సాగించిరి. విద్యాభ్యాసం. సిస్టర్ జ్యోతిక గారు తను జన్మించిన ఏడిద గ్రామంలోనే ఒకటి నుండి ఐదు తరగతులు ప్రభుత్వ పాఠశాలలోను, ఆరు నుండి పదవ తరగతి వరకు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోనూ చదివి పై చదువులకు అనగా ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సరములు ఏలూరు మేత్రాసనకు చెందిన నిర్మలగిరి చెందిన ఇమాక్యులేట్ హార్ట్ ఆఫ్ మేరీ కాలేజీలో పూర్తి చేసిరి. దైవ పిలుపు. అప్పుడు గ్రామంలో ఉపదేశిగా పనిచేస్తున్న ముమ్మిడివరపు సొలొమోన్ రాజ్ మాస్టర్ గారు ప్రోత్సాహంతో తల్లిదండ్రులకు తన అంగీకారం తెలియజేసి అప్పటి విచారణ గురువు థామస్ ఎలవంకులు గారి సలహా మేరకు సెంట్ ఆన్స్ లాజన్కు చెందిన సభలో లూజన్కు చెందిన సభలో కన్యాస్త్రీ శిక్షణ పొందడానికి తొత్తరమూడి జాసన్ గారు జాయిన్ చేసినారు. దీనికి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవైన చేర్చగా తన శిక్షణ నిమిత్తం వైజాగ్, ఏలూరు, మరలా తిరిగి వైజాగ్లో తన కన్యాస్త్రీ శిక్షణ పూర్తి చేసుకుని ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మొదటి మాట పట్టు ఫార్మేషన్ హౌస్ నందు వైజాగ్లో ఇవ్వటం జరిగినది. అభినందన. మా చిన్న గ్రామం నుండి అతి సామాన్యమైన కుటుంబం నుండి దుళ్ళ జ్యోతిగా తన సేవ నిమిత్తం ఎన్నుకుని దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు తమ కుమార్తెను దైవ సేవకు అర్పించిన దొళ్ళ రమణ సత్యవేణి కుటుంబ సభ్యులకు మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రత్యేక అభినందనలు. క్రీస్తు యేసులో పైడిమల్ల విజయ్ కుమార్, శ్రీమతి పై మరియమ్మ మరియు క్రీస్తు యేసులు దొళ్ళ మునియ్య, శ్రీమతి ఆరంజ్యోతి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ సిస్టర్ గారికి తోడుగా ఉండాలని తమ్ముడు విజయ్ కుమార్ సహకారం కూడా ఎంతో అభినందనీయం. కృతజ్ఞత. మా జ్ఞాన కుమార్తెను తన సేవకు ఎన్నుకున్న పరమ పవిత్ర త్రిత్వైక సర్వేశ్వరునికి మా హృదయ కృతజ్ఞత వందనాలు. అలాగే జ్యోతికను కన్యాస్త్రీ శిక్షణకు పంపించిన విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ కె రత్నాకర్ గారికి మా కృతజ్ఞతలు. మరియు తమ కాంగ్రిగేషన్లో చేర్చుకుని జ్యోతికకు ఇంత మహాభాగ్యం దయచేసిన సెయింట్ ఆన్స్ లూజన్ సభకు మా ప్రత్యేక కృతజ్ఞతలు. తనలో తనలోని దైవ పిలుపును అని గ్రహించి ప్రోత్సహించిన సొలొమోన్ రాజు మారికి, పెద్దలు పైడిమల్ల బ్రహ్మయ్య మాస్టర్కి, సంఘ విశ్వాసులకు, సిస్టర్ కొరకు ప్రార్థించిన వారందరికీ ప్రత్యేక వందనములు. ఇట్లు ప్రేమతో పునీత జోసెఫ్ గారి కథోలిక సంఘం, ఏడిద కొత్తపేట, మండపేట విచారణ.
చక్కటి మాస్టర్ గారు.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును, సంక పెట్టుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
నన్ను తన సేవకై పిలిచి అభిషేకించి నడిపిస్తున్న దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగే నాకు అనుక్షణము తోడుగా ఉండి తన మధ్యస్థ ప్రార్థన సహాయముతో తన కుమారుని సేవించుటకు నడిపించే క్రమములో నాకు ఎంతో సహాయాన్ని అందిస్తున్న పరిశుద్ధ మరియ తల్లి, పునీత జోజప్ప గారికి, సకల పునీతులకు, పునీత అన్నమ్మ గారికి నా కృతజ్ఞతలు. మరియు మన విచారణ గురువుల ఫాదర్ రత్న గారికి, మండపేట సెయింట్ అండ్ సిస్టర్స్కు, ఉపదేశులకు, పెద్దలకు, విశ్వాసులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞత వందనములు తెలుపుతున్నాను. మీ అనుదిన ప్రార్థనలో నా కొరకు జ్ఞాపకపరుచుకోవలసిందిగా కోరుచున్నాను.
Thank you sister. మీకోసం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తామని మా విచారణ అంతటి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి మాట మీకు ఇస్తున్నాం. ఈ సమయం.